చూడండి, ఈ భూమి మీద సమస్తాన్ని కలుగు చేసిన తర్వాత నరుణ్ణి ఆయన కలుగజేశాడు. ఈ భూమిని ఏలటానికి, ఈ భూమిని పరిపాలించడానికి దేవుడు నరుణ్ణి ఏర్పాటు చేశాడు. అయితే దేవుని ఆజ్ఞని మీరి ఆ దేవుడిచ్చే మహిమను మనిషి పోగొట్టుకున్నాడండి.
వద్దు, మైక్ ఇక్కడే కదండి, మార్చేస్తాను.
ఆ మహిమను పోగొట్టుకోవడం వల్ల భూమి శపింపబడింది.
చూడు, ఇది పట్టుకోరా, ఇది పట్టుకో, వీడియో పట్టుకో.
దాని ద్వారా నరుడు కూడా శ్రమల పాలయ్యాడు. ఎందుకంటే మనిషికి చేసినప్పుడు మరణం లేదండి. ఈ మరణాన్ని మనుషుడు కొని తెచ్చుకున్నాడు.
ఎక్కడ కంగారు.
అయితే మనిషి ద్వారానే ఈ భూమి మీదకి శాపం వచ్చింది. అయినా దేవుడు లోకాన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, మనిషిని ప్రేమిస్తూనే ఉన్నాడండి. దేవుడు మనిషిని చేసినప్పుడు ఆయనతో సహవాసం చేయడానికే మనిషిని చేశాడు. అయితే మనుషుడు దేవుని సహవాసాన్ని కోల్పోయాడండి. అయితే దేవుని ప్రేమ మాత్రం నరుడి మీద ఉంది, భూమి మీద ఉందండి. ఎందుకంటే ఈ సృష్టిని కలుగజేసిన వాడు ఆయనే గనక, నరుని నిర్మించిన వాడు ఆయనే గనక ఈ భూమి మీద ఆయన ప్రేమ చూపిస్తూనే ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీద ఉన్న మనుషులందరినీ ప్రేమించి మనుషులందరినీ ఈ శిక్ష నుండి విడిపించాలని, రక్షణ ఇవ్వాలని రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన సృష్టికర్త అయిన దేవుడు మానవ రూపంతో ఈ లోకానికి వచ్చాడండి.
ఒకటే సైజు.
ఈ లోకానికి వచ్చి మనుషుల మధ్య ఆయన సంచారం చేస్తూ ప్రతి ఒక్కరికి మేలు చేశాడండి. ఆయన బలహీనులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు స్వస్థపరిచాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడండి. ఆయన ప్రేమ గలవాడు. సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అనేకులు ఆయన దగ్గరికి వస్తే వాళ్ళకి మేలు చేశాడండి. ఆయన రోగులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ రోగుల్ని బాగు చేశాడు. ఆయన సమస్యలు ఉన్నవారు వచ్చినప్పుడు సమస్య విడిపించాడు. నెమ్మది లేని వారు ఆయన దగ్గర వచ్చినప్పుడు నెమ్మదినిచ్చాడండి. ప్రతి ఒక్కరికి నెమ్మదినివ్వడానికి, శాంతినివ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, ఈ లోకంలో అన్నిటికంటే భయంకరమైంది పాప భారం అండి. ఆ పాప భారం నుంచి ఎవరు విడిపించలేరు. ఈ లోకంలో బలహీనతలకు మందులు ఉన్నాయి, సమస్యలకు ఒకవేళ పరిష్కారం అయితే అవ్వచ్చు, కానీ పాప భారం నుంచి విడిపించేవాడు సృష్టికర్త అయిన దేవుడే. ఆయనే మానవ రూపంతో ఈ లోకానికి వచ్చి మానవ మానవులకు రావాల్సిన శిక్షను ఆయన మీద వేసుకుని ఆయనే ప్రాణం పెట్టి ఈ శిక్షను ఆయన భరించి మనుషులకు రక్షణ ఇచ్చాడండి. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారిని రక్షించడానికి ఆయన కృప చూపించాడండి. ఆయన శిష్యులు ఈ లోకంలో సువార్త చేస్తున్న రోజుల్లో ఒక అధికారి వచ్చి ఆయన అడుగుతున్నాడు, అయ్యలారా రక్షణ పొందాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడండి. ఆయన గొప్ప అధికారి, ఆయన జైలు సూపరింటెండెంట్, ఆయనకి ఎంత అధికారం ఉంది. ఆయనకు అర్థమైంది, మేము శిక్షలో ఉన్నాం, నా కుటుంబం అంతా శిక్షలో ఉంది, ఈ లోకంలో ఆర్థికంగా మేము బాగానే ఉన్నాం, అన్నీ బాగున్నాయి, కానీ మేము శిక్షలో ఉన్నామని ఆయనకు అర్థమైందండి. ఈనాడు మనుషులు అనుకుంటున్నారు మాకు అన్నీ బాగున్నాయి, ఏంటి లోటు అనుకుంటున్నారండి. కానీ ప్రతి ఒక్కరం శిక్షలో ఉన్నామండి. ఒకప్పుడు మాకు తెలియదు, కానీ ఈ ప్రభువు గురించి తెలిసిన తర్వాత మాకు అర్థమైంది శిక్షలో ఉన్నామని.
అయితే ఆ జైలు అధికారి అంటున్నాడు, అయ్యలారా రక్షణ పొందండి, నేనేం చేయాలంటే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, అంతకుమించి నువ్వేమి చేయవసరం లేదు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారని ఆ భక్తులు తెలియజేశారు. అలాగే యేసునందు ఆయన విశ్వాసం ఉంచాడు, ఆయన ఆయన కుటుంబం కూడా రక్షింపడ్డారు, వారు నెమ్మది కలిగి ఉన్నారండి. ఇక్కడున్న మేమందరం కూడా ఒకప్పుడు యేసుని ఎరగని వారమే, ఎన్నో భయంకర పరిస్థితులు గుండా వెళ్తున్న వారమే. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన తర్వాత మేము మా కుటుంబాలు కూడా రక్షింపబడి నెమ్మది కలిగి ఉన్నామండి. ఈ యొక్క అశాంతి అంతా ప్రభు తీసివేసి మాకు శాంతినిచ్చాడు, నెమ్మదినిచ్చాడు. మీరు కూడా ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచగలిగితే మీలో ఉన్న ప్రతి భారము తీసివేసి ప్రతి సమస్యను పరిష్కరించి మీకు నెమ్మదినిస్తాడండి. మీరు చేయవలసింది ఒకటే, ప్రభువుని యేసునందు మీరు విశ్వాసం ఉంచగలిగితే మీరు మీ కుటుంబాలు రక్షింపబడతారు. అట్టి కృప ప్రభు మీకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమైన మా తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. ఈ సాయంకాలం వేళలో ఈ మాటలు ఏంటని మీరు అనుకుంటున్నారా? ప్రభైన యేసు క్రీస్తు కొన్ని వేల సంవత్సరాల కొరకు మానవులందరి కొరకు సిలువ మాన మీద ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు ప్రభువా, నిజమైన ఆయన కొన్ని మాటలు చెప్పి ఉన్నారు. నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలి అని ప్రభువా, ఇదిగో నాయన ధన ధాన్యాలు ఆయన ఏమీ కాదు, కానీ నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్ము అన్నప్పుడు నువ్వు మాట్లాడావు తండ్రి, నీ స్తోత్రాలు. ఈ మైకు యంత్రం ఎంత దూరం అయితే వినిపిస్తుందో ప్రభువా, ఆయా స్థలాల్లో కూర్చున్న వారేమి, ఆయా స్థలాల్లో ఉన్నవారేమి, ఈ మాటలు ఏంటి అని ఒక అవగాహన పుట్టించండి తండ్రి, నీ స్తోత్రాలు. అయా నువ్వే నిజమైన దేవుడు అని, జీవము గల దేవుడు అని, మానవులందరి కొరకు ఆ సిలువ మాల మీద ప్రాణం పెట్టి మరణాన్ని జయించి మృత్యుంజయుడై తిరిగి లేసావని నాయన బిడ్డలు గ్రహించే హృదయాలు దయచేయండి. వాక్యం చెప్పిన బిడ్డను మీరు ఇంకా బలపరచమని, ఇంకా ఏ స్థలాల్లో నాయన నీ మాటలు బోధించాలో బోధిస్తున్న వారి స్వరాలు మానవ స్వరాలు మరుగుపరిచి నీ పరిశుద్ధాత్మ కార్యాలు చేసి ఈ పట్టణంలో నాయన ఎన్నోసార్లు ఇదిగో అప్పనపేట గ్రామంలో ఎన్నోసార్లు సువార్త ప్రకటించి ఉన్నాం తండ్రి, నీ కొందనాలు. అయితే నాయన విరజల్లుతూ మా వంతు సహాయం చేస్తూ నీ వంతు నాయన ఈ సువార్త ద్వారా ఒక ఆత్మ ఎవరికైతే ఈ మాటలు అవసరమో నాయన వారితో మీరు మాట్లాడి ఒక ఆత్మని మీరు రక్షించి నీవే నీ ఘనమైన నామాన్ని ఘనపరచుకోమని త్వరగా రాని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
సృష్టికర్త.